హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చికెన్ కర్రీ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను, ఆనియన్స్, కొత్తిమీర, చెక్క వంగాలు అన్నీ వేసాను అనమాట. తర్వాత చికెను బాగా కడిగి ఒక ఫోర్ టైమ్స్ అట్లా కడిగాను ఫ్రెండ్స్. ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగాను. నీట్గా సాల్ట్ వేసి కడుగుతాను అనమాట. చూడండి ఎంత బాగుందో. తర్వాత నెక్స్ట్ ఇంకా పసుపు, ఉప్పు వేసి కాసేపు కలబెట్టేయాలన్నమాట. నీట్గా మొత్తం పట్టేలాగా బాగా కలబెట్టేసేసి, ఇది మా అమ్మ చేసినట్టు చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు మా అమ్మ ఎలా చేస్తుందో సేమ్ అలాగే చేస్తున్నాను. నేను ఇంట్లో ఎలా చేస్తున్నానో సేమ్ అలాగే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలాగే చేస్తాను అన్నమాట ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కలిపెట్టేసాను కదా. ఇంకా మూత పెట్టేసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ ఉంచామంటే బాగా ఉడుకుతుందన్నమాట. మూత పెట్టేసి నీళ్ళు ఇంకుతాయి అన్నమాట. చూడండి, వాటర్ అన్నీ పైకి వచ్చాయి కదా, కొంచెం ఇంకిపోయాయి కదా. తర్వాత కారం వేస్తున్నాను అనమాట. కారం వేసి కాసేపు బాగా మళ్ళీ కలబెట్టేసి మరగనివ్వాలన్నమాట. మూత పెట్టేయాలి. ఇంకా ఉడికిన తర్వాత మసాలాలు అనమాట. టమోటా, గసగసాలు మిక్సీ పట్టాను. వేరే ఐటమ్స్ ఏమీ వేయను ఫ్రెండ్స్, నేను ఓన్లీ టమోటా, గసగసాలే మిక్సీ పడతాను. ఇంకంతే ఫ్రెండ్స్. మిక్సీ పట్టి బాగా ఉడికిన తర్వాత అది వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా మసాలా అంతా బాగా కలబెట్టేస్తాను కదా ఫ్రెండ్స్. ఇంకా కలబెట్టిన తర్వాత నీట్గా చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు మసాలాలు కూడా ఎక్కువ అవసరం లేదు. చూడండి ఇంకిపోయింది. మూత పెట్టేసా కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చాను. మసాలా బాగా పట్టింది అన్నిటికీ. దాంతో వన్ గ్లాస్ అనమాట, బిగ్ గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ పోసాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తాను. బాగా వాటర్ ఇంకిపోతుంది, చాలా బాగుంటుంది, చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేసేస్తాను, అంతే, చాలా బాగుంటుంది. Thanks for watching friends.